అస్మద్గురుభ్యో నమః. అప్రమేయో హృషీకేశః పద్మనాభో మరప్రభుః విశ్వకర్మ మనస్త్వష్ట సవిష్టస్థవిరో ధ్రువః. ఇంతటి అనంత విభూతిని సృష్టించి అందులో ఒక విలక్షణ జీవిత విధానానికి వచ్చిన విధాత ఈ సృష్టికి తనకేమీ సంబంధం లేనట్టే, ప్రమేయం లేనట్టే అప్రమేయుడై ఉంటాడు. కానీ జీవకోటికి అనుభవించే ఆనందానికి, ఆమోదానికి, హర్షానికి హాయిగా ఆధారములైన ఇంద్రియాలను తన చెప్పు చేతుల్లో పెట్టుకుంటాడు. ఈ ఇంద్రియ ప్రపంచమే ఋషికేశం. దీనికి అధిపతి ఋషికేశుడు. సర్వేంద్రియ సంచలనానికి ఋషికేశుడు మూల కారణం. అతని నాభిలో కమలం ఉంది. ఆ కమలమే సృష్టికి మూలం. ప్రపంచంలో పొందదగిన సంపద అన్నీ ఆ కమలంలో, పద్మంలోనే ఉన్నాయి. ఆ పద్మం అతని అవయవాలను కేంద్రమైన ఆవిస్థానంలో ఉంది. కాబట్టి అతను పద్మనాభుడు. ఈ పద్మం భూలోకానికే కాదు, భువస్వ మహాలోకాలకు కూడా మూలం. మర్మలకే కాక అమరులకు కూడా ఆ పద్మనాభుడు ప్రభు. చిత్ర విచిత్రమైన నైపుణ్యం కలిగిన మహాశిల్పి ఆ విశ్వకర్మ భూలోకానికి, స్వర్గలోకానికి, ఇతర లోకాలకి నిర్మాణ కార్యక్రమంలో తోడ్పడే సాంకేతిక సారథి సర్వేశ్వరుడు. ఈ నిర్మాణమంతా అతని ఆలోచన పరిణామమే. ఆలోచనలకు లోచనాలు ప్రసాదించే ఆలోచన లోచనుడు విశ్వభావనుడు. ఆలోచించే మనసు ప్రసాదించే మనువు తన ఆలోచన శక్తిని మానవులకు సంక్రమింపజేస్తాడు. మంచి మంచి ఆలోచనలు, మంచి మంచి పనులు మూలం మంచిని సాధించగలిగినంత మేరకు మానవులకు పెంచి, అనవసరంగా పెరిగిన దాన్ని తగ్గించి, తన సృష్టిని సర్వాంగ సుందరంగా, నయన మనోహరంగా తీర్చిదిద్దగల త్వష్ట వడ్రంగి ఆ సర్వేశ్వరుడు. సూక్ష్మాతి సూక్ష్మమైన సృష్టికి ఆధారభూతుడైన భూతేశుడు అందరికంటే స్థూలమైనవాడు. ఆకారంలో బృహద్రూపి సవిష్ఠుడు, వ్యవహారంలో దిట్ట స్థవిరుడు, ఆలోచనలో గట్టివాడు, దృఢవ్రతుడు, చలించినవాడు, ధ్రువుడు కదలడు. నక్షత్ర మండలమంతా అతని ప్రదక్షిణం చేస్తూ పరిభ్రమిస్తుంది. అలాగే విధాత నిలకడగా నిశ్చలంగా ఉంటాడు. ప్రాణకోటి అతని చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ప్రపంచం ఆ ధ్రువం, సర్వేశ్వరతత్వం ధ్రువం. స్వస్తి. జై శ్రీరామ్.